వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికా నగరాటక పీఠ శిఖాధిరూఢయై ఆదిమశక్తి సంయమివరా, ఓ సంయమివరా ఇటు రమ్మని పిల్చే హస్త సంజ్ఞాధరలీల రత్న ఖచితాభరణంబులు గల్లు గల్లనన్. ఆ కంఠంబుగనిప్పుడు మాధుకర భిక్షాన్నమ్ము భక్షింపగా లేకున్నను కడు నంగలార్చెదవు. మేలే లెస్త శాంతుండవే నీకంటెన్ మతిహీనులే కటకట నీవార ముష్టింపచుల్ శాకాహారులు కందభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. అనవుడు నల్ల నవ్వి కమలాలన ఇట్లను లెస్తగాకవో మునివర నీవు శిష్యగణం మున్గొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృప పేర్మినెందరతిథుల్ చనుదెంచిన కామధేనువున్ పనుగొనునట్లు బెట్టుదు నపారములైన అభీప్సితాన్నముల్.